ఓం సాయిరామ్. ఒక చిన్న యోగి క్రియ నేర్పిస్తాను. ఈ యోగి క్రియ మీరు చేస్తే మీకు లోవర్ ఎక్స్ట్రిమిటీస్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే క్లియర్ అయిపోతుంది. మీ కాళ్ళు ఉంది కదా, 20 20 టైమ్స్ డైలీ మార్నింగ్. మీరు 40+ ఉన్నారు, 50+ ఉన్నారు, 60+ ఉన్నారు, 70+ ఉన్నారు, నో ప్రాబ్లం. బెడ్ మీద, మంచం మీదనే కూర్చోండి, ఇంకా యోగి క్రియ చేయండి. చూడండి, ఇది 20 టైమ్స్ క్లాక్ వైజ్, ఇంకా 20 టైమ్స్ యాంటీ క్లాక్ వైజ్ ఇలా చేస్తే టోటల్ బ్లడ్, రక్తం సర్క్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కాలుకి కింద తీసుకోండి, మళ్ళా మీద తీసుకోండి. ఎంత గట్టిగా తీసుకుంటే మీకు యూరిన్ లీకేజ్ ఉంది, రాత్రికి నిద్రలోతో లేచి మీరు బెడ్రూమ్ దాకా వెళ్ళే అప్పుడు దాకా మీకు యూరిన్ లీక్ అయిపోతుంది. మీరు నవ్వుతే యూరిన్ లీక్ అయిపోతుంది, దగ్గుతే మీకు యూరిన్ లీక్ అయిపోతుంది. మీరు ఖాళీ ఇది 20 టైమ్స్ 20 టైమ్స్ చేయండి, మీకు ఆ ఇష్యూ కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు మీ ఫింగర్ ఉంది కదా, ఈ టో ఉంది కదా, ఈ టోకి కింద తీసుకోండి, బ్యాక్ సైడ్ తీసుకోండి. మీకు ఎంత కంప్రెషన్స్, నో కంప్రెషన్స్ ఉంది, లంబర్లో, సక్రల్లో, కాక్సిక్లో ఏమైనా పెయిన్ ఉంటే మీరు ఈ ఫింగర్కి కింద చేసి ఇలా 20 టైమ్స్ కింద, 20 టైమ్స్ బ్యాక్ సైడ్ చేయండి, మీకు బ్యాక్ పెయిన్ కూడా పోతుంది. ఇలా లోపట బయట, tata good bye, tata good bye ఇలా చేస్తే మీ రీప్రొడక్టివ్ ఆర్గన్ స్ట్రాంగ్ అయిపోతుంది. మీకు పీసీఓడి, పీసీఓఎస్ సమస్య ఉంది, ఫైబ్రాయిడ్ ఉంది అంటే లోపట ఇలా, ఈ అవుట్ సైడ్ చేస్తే మీ డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. సో 20 టైమ్స్ ఇలా, 20 టైమ్స్ ఇలా చేయండి. ఇప్పుడు ఈ ఉంది కదా, ఈ బిగ్ టోతో ఇక్కడ మసాజ్ చేయండి. ఇక్కడ లివర్ మెరిడియన్ ఉంది, అంత టాక్సిన్ ఇది క్లియర్ అయిపోతుంది. ఈ టోకి కూడా చేయాలి 20 టైమ్స్, ఈ బిగ్ టోకి 20 టైమ్స్ ఈ పాదాలకి చేయండి. చేస్తే మీ బాడీలో ఎంత టాక్సిన్స్ ఉంటే రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు అంత టాక్సిన్స్ రిలీజ్ అయింది కదా లివర్తో, ఎక్కడ పోతుంది? కిడ్నీలో పోతుంది. మీ కిడ్నీ ఖరాబ్ అవుతుంది ఎక్సెస్ టాక్సిన్స్ జమ అయితే, వేస్ట్ జమ అయితే. ఇది పాదాలు ఉంది కదా, కింద పాదాల దగ్గర ఇక్కడ మీకు కిడ్నీ పాయింట్ ఉంది, కిడ్నీ మెరిడియన్ పాయింట్ 1 ఉంది. ఇక్కడ మంచిగా డోలక్ ఎలా ప్లే చేస్తాం అలా ప్లే చేయండి. ఇక్కడ మీరు కొట్టితే మీ కిడ్నీ అంతా కచరా తీసేస్తే మీకు ఎప్పుడు మీ కాళ్ళలో వాపు రాదు. కానీ అన్ని ట్రీట్మెంట్స్ చేసే ముందు ఫస్ట్ మీ పాదాలకి వార్మప్ చేయాలి. మీకు వాత దోషం ఉంటే నువ్వులు నూనె తీసుకొని ఫస్ట్ మీ పాదాలకి మంచిగా మసాజ్ చేయండి. పిత్త దోషం ఉంటే యాసిడిటీ, బర్నింగ్ సెన్సేషన్ అలా ఉంటుంది కదా, అలా ఉంటే నెయ్యి, ఆవు నెయ్యి తీసుకొని ఫస్ట్ మీ పాదాలకి దాంతో మసాజ్ చేయండి. కఫం ప్రకృతి ఉంటే మస్టర్డ్ ఆయిల్ పెట్టి మసాజ్ చేయండి. ఫస్ట్ వార్మప్ చేయండి, తర్వాత ఈ అన్ని ఎక్సర్సైజ్ చేయండి. ఈ వార్మప్ 2 మినిట్స్ చేయండి, తర్వాత 20 20 టైమ్స్ ఈ అన్ని ఎక్సర్సైజ్, ఈ యోగి క్రియాస్ మీరు చేస్తే మీ బాడీ చాలా హెల్తీగా ఉంటుంది, మీ ఆరోగ్యం మీ చేతిలో. ఓం సాయి.